రాజమండ్రి నగరానికి చెందిన డాక్టర్ జేమ్స్ what కొమ్ము నిర్మాతగా నిర్మించిన artist cinema romantic suspense crime thriller మూవీగా యువతను ఉర్రూతలూగిస్తుంది. కొత్త హీరో హీరోయిన్లతో తీసిన ఈ చిత్రానికి రతన్ రిషి దర్శకుడు. ఇక ఈ మధ్య కాలంలో ఇలాంటి suspense thriller crime thriller cinema రాలేదని చెప్పవచ్చు. అయితే అందమైన యువతలను అతి కిరాతకంగా హత్య చేసి సైకో థ్రిల్లర్ ఎవరనే సస్పెన్స్ చివరి వరకు కూడా కొనసాగడం బాగా ఆకట్టుకుంది. ఇక మన సమాజంలో జరిగే వాస్తవ సంఘటనల ఆధారంగా సినిమా కథ ఉంది. అయితే సంతోష్, క్రియేష పటేల్ హీరో హీరోయిన్లుగా నటించారు. హీరో చెల్లెలు సాత్వికగా స్నేహం మాదిరిగా నటించింది. రాజమండ్రికి చెందిన సింగర్ రాయుడు చంద్రకుమార్ దీంట్లో ఇన్స్పెక్టర్గా నటించారు. హీరో చెల్లెలు స్వాతిని రేప్ చేసి అతి కిరాతకంగా చంపిన సైకో కిల్లర్ను పట్టుకోవడానికి హీరో విక్కీ సంతోష్ చేసిన ప్రయత్నాలు ఎలా ఫలించాయనేది సినిమా చూసి నేర్చుకోవాల్సిందే. అయితే తొలుత సైకో కిల్లర్ పిచ్చి రవి, కాలకేయ భాస్కర్ ఇక అనేది పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక తనలోని ఆర్టిస్టులను గుర్తించకపోవడం వల్ల ఇలా హత్యలు చేస్తారని అతనితో చెప్పిస్తారు. తర్వాత అతను తప్పించుకొని పారిపోతాడు. ఈలోగా సైకో థ్రిల్లరు పిచ్చ రవి కాదని హీరో గుర్తిస్తాడు. అక్కడి నుంచి అసలైన సైకో కిల్లరు ఎవరనే సస్పెన్స్ ప్రేక్షకులకు ఉత్కంఠ రేపుతుంది. అసలు సైకో ఆర్టిస్ట్ కిల్లర్ ఎవరు, అతను ఎలా ఎందుకు హత్యలు చేస్తున్నాడనేది ఆర్టిస్ట్ సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. అయితే సినిమా చూసిన వారు కిల్లర్ ఎవరనేది బయట ఎవరికి చెప్పకూడదని మరి. ఇక సంగీత దర్శకుడు సురేష్ బొబ్బిలి నేపథ్య సంగీతం చాలా బాగుంది. ఇక నిర్మాతగా డాక్టర్ జేమ్స్ వాటు కొమ్మునేటి యువత అభిరుచికి తగ్గట్టుగా కొత్త వారితో ఒక మంచి రొమాంటిక్ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా తీయడం అభినందించాల్సిన విషయం. శుక్రవారం సాయికృష్ణ అనుశ్రీ థియేటర్లలో ఉదయం ఆట చూసిన యువత ఆర్టిస్ట్ సినిమా చూసిన తీసిన విధానం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు.
అమెరికా వెళ్ళిపోతుంది అన్న. సినిమా సూపర్ అండి.
కిల్లర్ ఆర్టిస్ట్ అన్న మూవీ కిల్లర్ ఆర్టిస్ట్ అన్న మూవీ ఆ ఇది రాజమండ్రి నుంచి వచ్చిన ప్రొడ్యూసర్ డాక్టర్ జేమ్స్ what కొమ్ము గారు చే నిర్మించబడింది. అయితే దీంట్లో ఒక ప్రత్యేకమైన జోనర్ గా ఒక థ్రిల్లర్ మూవీగా తీశారని మేము విన్నాము. అలాగే ఇప్పుడు ఈ మూవీ చూస్తూ చూసినంత మటుకు అయితే చాలా బాగా వచ్చింది, చాలా సస్పెన్సింగ్ గా ఉంది. ఇప్పుడు వరకు ఆ సైకో ఎవరు ఏంటి అనేది మేము తెలుసుకోవాలని కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాము. అట్లాగే ఇందులో ఉన్న యాక్టర్స్ అందరూ కూడా హీరో హీరోయిన్ ఆ, వాళ్ళందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే డైరెక్టర్ రతన్ రిషి గారు కూడా చాలా బాగా డైరెక్ట్ చేశారని అయితే అర్థమవుతుంది. అలాగే రాజమండ్రి నుంచి ప్రత్యేకంగా వచ్చిన ప్రొడ్యూసర్ గారు తీసిన మూవీ కాబట్టి ఈ మూ ఈ యొక్క మూవీని, ఈ ఆర్టిస్ట్ మూవీని తప్పకుండా మీరు అందరినీ థియేటర్కి వచ్చి వాచ్ చేసి అందరినీ ఎంకరేజ్ చేయాలని. అలాగే ఈ క్రూ అండ్ క్యాస్ట్ కూడా కొంచెం కొత్తగా అనిపిస్తున్నారు. అంటే హీరో హీరోయిన్ కానీ డైరెక్టర్ కానీ వీళ్ళందరూ కొత్తగానే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు తప్పకుండా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా మీడియా తరఫు నుంచి కోరుతున్నాను.
జేమ్స్ what కొమ్ము వారు ఎన్ఆర్ఐ అండి. వారు యువతని ఎంకరేజ్ చేసి వారికి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి మూవీస్ తీసి ఈ రాజమండ్రిలో సినీ ఫీల్డ్ అంటే ఏంటో తెలియనటువంటి వాడిని
ఎంతో మందికి ఆర్టిస్టులుగా పరిచయం చేసి వారు కూడా వారి సంస్థ తరపున ఉపాధి కల్పించాలనే రంగంతో ఈ విధమైనటువంటి మూవీస్ తీయడం జరుగుతుంది. కానీ ఇది లాస్ట్ వరకు చూసిన తర్వాతే
ఈ సినిమా యొక్క థ్రిల్ ఏంటో అనేది మనకు అర్థమవుతుంది.
కనుక వీరు తీయబోయే సినిమాలు అన్ని కూడా ఇంకా ముందు ముందు భవిష్యత్తులో హిట్ అవి మంచి అందరికీ ఉపాధి కల్పించే మార్గంలో నడవాలని చెప్పేసి జేమ్స్ what గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామండి.